పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకం పట్ల హర్షం వ్యక్తం చేసిన miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్ నందు కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా స్టార్ క్యాంపెయినర్ పోలగాని వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికైన సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డిసిసి అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా పార్టీకి సేవలు చేసిన వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా నియమించిందని, కష్టపడ్డ వాళ్లకు తప్పకుండా పదవులు వస్తాయని, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు వెనుదండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి డెలిగేట్ మెంబర్ చిరుమర్తి కృష్ణయ్య, రాష్ట్ర నాయకులు ధీరావత్ స్కైలాబ్ నాయక్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పైడిమర్రి నరసింహారావు, కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ముదిరెడ్డి నర్సిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తలకొప్పుల సైదులు, పొదిల శ్రీనివాస్, తుమ్మడబోయిన అర్జున్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆవుల బక్కారెడ్డి, వేములపల్లి దామరచెర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మలికాంతారెడ్డి, గాజుల శ్రీనివాస్, జిల్లా నాయకులు రావు ఎల్లారెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నర్సింగ్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ గంధం రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుసిరెడ్డి వెంకటరెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చౌగాని వెంకన్న గౌడ్, బి సతీష్ రెడ్డి, పల్లా వెంకటయ్య, రమేష్, నామ అజయ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ నూతన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని నియమించినందుకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ అధిష్టాన వర్గం కేసీ వేణుగోపాల్ గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న పెద్దలందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అణగారిన వర్గాల నుంచి ఒక ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా, తర్వాత టీపీసీసీలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా సేవలు చేస్తున్నాడు కాబట్టి ఇవాళ మన కరువు కాలంలో, కష్టకాలంలో పార్టీకి అండగా ఉండి ఆర్గనైజింగ్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీద బరువు బాధ్యత ఉంచి అతన్ని నియమించినందుకు అతను నిజంగా అతని పేరు నిలబెట్టుకుని ఇవాళ పిసిసి అధ్యక్షునిగా నియమింపబడినాడు. కాబట్టి వారందరికీ కూడా మనం ఎల్లవేళలా అందుబాటులో ఉండి అండదండగా ఉంటాం, పార్టీని ప్రతిష్టపరుస్తాం. మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అందరినీ ఒక బీసీ అనే వర్గానికి కాకుండా అన్ని కులాలు, అన్ని మతాలకు కూడా ఆయన కూడా పిసిసి ప్రెసిడెంట్, ఒక పార్టీకి పిసిసి ప్రెసిడెంట్ కానీ ఒక కులానికి మతానికి కాదు. కాబట్టి అతను అందరి వాడై ప్రతి ఒక్కరిని కూడా సమన్వయపరిచి పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
పార్టీ నిర్మాణం అయిపోయింది. పార్టీ నాయకత్వం ముందుకు సాగుతూ ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే, ప్రతిపక్షంలో ఉన్నా కానీ పార్టీని రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో మనందరం కూడా ముందుకు పోవడం జరిగి, అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి వారు మహేష్ కుమార్ గౌడ్ అందరినీ కూడా తెలంగాణ ప్రజలు ఏదైతే ఉందో వారి యొక్క కోరికలు, ఆకాంక్షలు తీర్చడంలో మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన క్యాబినెట్, మన అదేవిధంగా పిసిసి అధ్యక్షులు వారు కూడా ముందుండి అందరికీ కూడా సహకరించి తెలంగాణ ప్రజలందరూ కూడా అభివృద్ధిలో ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉండి అందరినీ సమన్వయపరుస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చినందుకు ఎంతో కృషి చేసిండు. ఎన్ఎస్యుఐ నుంచి యూత్ కాంగ్రెస్, అదేవిధంగా మన పిసిసిగా ఎన్నో పదవులు అనుభవించి ఈరోజు పిసిసి రథసారథిగా ఎన్నికైండు. అదేవిధంగా ముఖ్యంగా మా కిసాన్ సెల్ మాకు ఇన్ఛార్జిగా ఇన్ని రోజులు ఉన్నాడు కాబట్టి మాకు ప్రత్యేక అనుబంధంగా ఉన్నది. కాబట్టి వారిని నియమించినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారిని నియమించడం మా అందరికీ చాలా సంతోషకర విషయం. దాన్ని సందర్భంగానే స్టార్ క్యాంపెయిన్ జిల్లా స్టార్ క్యాంపెయినర్ మన వెంకటేష్ గౌడ్ గారు ఈరోజు కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్ఐ నుంచి దఫాలుగా రకరకాలుగా ఆయన పోరాటాలు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీకి అందుబాటులో ఉంటూ ఈరోజు ఢిల్లీలో ఉన్న నాయకత్వం గుర్తింపు పొంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆయన కృషి ఎంతో ఉన్నది. దాని ప్రతిఫలంగానే ఈరోజు వారికి పిసిసి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. మన రాష్ట్రంలో రాబోయే కాలంలో కూడా అన్ని లోకల్ బాడీ ఎలక్షన్లలో మన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే పార్టీకి బలంగా పనిచేసినారో వారందరూ కూడా గుర్తింపు వచ్చే విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి మహేష్ కుమార్ గౌడ్ గారికి మరొకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నికైన సందర్భంగా miryalaguda నియోజకవర్గం పక్షాన వారికి సంపూర్ణమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కి ఇవాళ గారికి ఈ పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చిందంటే ఓ బీసీ వ్యక్తికి ఇవ్వలే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు వెనుకబడినటువంటి వర్గాల కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గౌరవం, గుర్తింపుని మనం చూడాల్సిందిగా కోరుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం కల్పిస్తూ అటు రేవంత్ రెడ్డి గారు, ఇటు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు జోడిట్లుగా అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీని ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత పటిష్టంగా ముందుకు పోయి ఇంకో 4 తరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని ఈ విధంగా మరొకసారి.
మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షుడు ఇచ్చినందుకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిర్యాలలో ఘనంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలోనే మరి కష్టపడ్డ వాళ్ళకి గుర్తించి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా వారి కష్టాన్ని ఫలితం తగ్గట్టుగా ఈ రోజు పదవులు ఇస్తుంది, అవకాశాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో చూసినట్టయితే మరి రాజశేఖర రెడ్డి గారు, డి శ్రీనివాస్ గారు వాళ్ళు జోడెట్లు ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలు నడిపించారు. మరి ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి పిసిసి అధ్యక్షులు ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్ గారు వారిద్దరు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరిచి మరి రాబోయే ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు పోవాలని ఆశిస్తూ.
పిసిసి అధ్యక్షుడిగా బీసీ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ని నియమించడం పట్ల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు బీసీ వర్గం తరఫున చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ గడిచిన 8-9 నెలల్లో బీసీలు అయోమయ పరిస్థితికి పోయే సందర్భాలు తెలంగాణలో ఉన్నాయి. ఇది అదనుగా చేసుకొని ప్రతిపక్షాలు ఆ దొర పోయిండు, ఈ దొర వచ్చిండని అన్న రకంగా వాళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారు. అది తప్పని ఈ పిసిసి ప్రెసిడెంట్ నియామకం ద్వారా తెలియజెప్తా ఉన్నాం. మన పిసిసి ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ రోజు సమాజంలో ఉద్యమించే సందర్భాలు కనపడతా ఉన్నాయి. ఆమరణ నిరాహారాలు దీక్షలు చేస్తా ఉన్నారు. దయచేసి బీసీ సోదరులారా, రేవంత్ రెడ్డి అన్న ఖచ్చితంగా అన్ని వర్గాలకి న్యాయం చేస్తాడు కాబట్టి ఈ మీరు చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షలు బంద్ చేసి రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయన ఉద్దేశంతో మనమంతా అందరం నడుం బిగించి దొరల పాలనను అంతమొందించినాం. అదే స్ఫూర్తి.
అది కాంగ్రెస్ పార్టీ. మరి నిన్ననే పిసిసి అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ స్పాట్ లో మా ఫోన్ ఎత్తడం జరిగింది. అన్నగారికి miryalaguda నియోజకవర్గం ఎమ్మెల్యే, జిల్లా అధ్యక్షులు, మా కృష్ణయ్య సార్ బ్లాక్ అధ్యక్షులు, వీరందరి తరఫున శుభాకాంక్షలు చెప్పి, అన్న మీకు రేపు పార్టీ ఆఫీస్ లో ఎమ్మెల్యే, జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మన పిసిసి సభ్యులు కృష్ణయ్య గారు భారీ ఎత్తున బ్లాక్ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేస్తానని చెప్పిన అన్నగారు కూడా మళ్ళీ ఉదయం నాకు 8 గంటలకు ఫోన్ మాట్లాడి బిజీ ఉర్రు, మరి కొద్ది సేపట్లో కూడా వీడియో కాల్ అందుబాటులోకి వస్తానని చెప్పిండు. మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన miryalaguda అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, టైగర్ మన బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం జిల్లా అధ్యక్షులు శంకరన్న గారికి, వారికి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నా అన్నగారు కూడా కార్పొరేషన్ కానీ ఎమ్మెల్సీ కానీ ఏది ఇచ్చిందాక మేము నిద్రపోం. రేపు పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అంట, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యే గారు అంట పడతాం.
రాజీవ్ భవన్ లో మరి పిసిసి ప్రెసిడెంట్ గా మహేష్ కుమార్ గౌడ్ నియమించినందుకు కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి వారికి వాస్తవికంగా ఖర్గే గారు, మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వారికి పిసిసి ప్రెసిడెంట్ రావడం జరిగింది. వారు కూడా క్రమబద్ధంగా వారు పార్టీకి క్రమశిక్షణగా పనిచేసేటప్పటికే ఇన్ని రోజులు ఆలస్యమైనా కూడా మంచి పని చేసింది హైకమాండ్. కాబట్టి మరి వారు అన్ని వర్గాల్ని, ఒక బీసీఎల్ అనేది కాదు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అనేది కాదు, వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇవ్వాలో అసలు ఎస్సీలకు ఇచ్చింది, ఎస్టీలకు ఇచ్చింది, మైనార్టీలకు ఇచ్చింది, ఓసీలకు ఇచ్చింది, పిసిసి ప్రెసిడెంట్లే కాదు.
దేశ ప్రతిష్టమైనటువంటి ప్రెసిడెంట్ పదవులే ఇచ్చుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. దాన్ని సందేహించాల్సిన అవసరం లేదు.